మహిమ కలుగును గాక. ముందుగా దైవ సేవకులకు వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, కుటుంబ సంఘ బిడ్డలందరికీ వందనాలు. మరి మేమైతే దైవ సేవకుడు అవ్వకముందే మరి మాకు ఈ దైవ సేవకు తెలుసండి. మరి మరి అలాగే తెలిసిన తర్వాత అమ్మ మీ ఇంటికాడ నేను కూటమి పెట్టాలనుకుంటున్నాను అన్నప్పుడు మరి మేము ఎంతగానో ప్రయాసపడి ఆయన్ని మరి మేము ఆహ్వానించాం. అలాగే మరి మా బాబు విషయంలో అయితే అనేక మందికి ఫోన్లు చేసుకుంటూ మ్యారేజ్ బ్యూరో చెప్పుకుంటూ ఎన్నో రకాలుగా ఇబ్బంది పడ్డామండి. అయినప్పటికీ అమ్మ నీకు ఏం పర్వాలేదు, ఏడు వారాలు నీకు ఇంట్లో నేను కూటమి పెడతాను నీకు అని రాజమండ్రి నుంచి వచ్చి మరి అలాగే పెట్టారండి. పెట్టినప్పుడు ఆయన పెళ్లి కుదరక ముందే వివాహం అవ్వాలి, ఒక్కరు ఇద్దరు అవ్వాలి, ఇద్దరు నలుగురు అవ్వాలని ఆయన ప్రార్థన చేసేవారండి. దేవాదేవుడు ఆయన ప్రార్థన చేసిన ఏడు వారాలకి మరి ఎన్నో చోట్ల మేము వెతికినప్పటికీ మరి ఊళ్ళోనే దొరికిందండి. మరి ఆ కోళ్ళ కూతురు లాంటి కోళ్ళు దొరికింది మాకు. మరి ఆయన ఎంతగానో మా కొరకు అలాగే మరి ఘనంగా మర్యాదగా జరిగిందండి ఆ పెళ్లి వివాహం అండి. మరి పెళ్లి రోజు రాకముందే మరి దేవాది దేవుడు ఎంతగానో మరి ట్విన్స్ ఇచ్చాడండి. మరి కేవలం ఆ దైవ సేవ చేసిన ప్రార్థన అండి. మరి అలాగే మా అమ్మగారి విషయంలో కూడా మరి ఇల్లు అమ్మకంలో ఎంతగానో ప్రార్థన చేశారండి. మరి అలాంటప్పుడు ఎంతగానో మరి ఆ ఇల్లు బేరానికి అయ్యి అప్పులు తీర్చుకుని మరి మా నాన్నగారికి మేము ముగ్గురు అండి, ఇద్దరు చూడండి అన్నారు. మరి మా దగ్గరే ఉంటున్నారు. మరి కేవలం దైవ సేవకుడి ప్రార్థన అండి. మేమైతే ఆ పిల్లల పుట్టిన తర్వాత రావాలనుకున్నాం, కానీ లేట్ అయిందండి. మరి మాకైతే ప్రేరేపణ ఈ దైవ సేవకు దగ్గరికి వచ్చి పిల్లల్ని ప్రార్థించాలని మరి ఇప్పుడు ఈ దేవుడి చిత్తం అనుకుంటున్నామండి. మరి దేవాదేవుడు మా విషయంలో ఎంతగానో ప్రేమించి కృప చూపించి ఎంతగానో కార్యాలు చేశాడండి. ఆయనకి ఏమి ఇచ్చడం తీర్చుకోలేం. గొప్ప సాక్ష్యం దేవుడు దీవించిన.